హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ డిఎస్పి న్యూస్ మహా న్యూస్ కార్యాలయంపై దాడి చేసిన దోషులను వెంటనే శిక్షించాలని అమలాపురంలో జర్నలిస్టులు తొక్కారు అమలాపురం గడియార స్తంభం సెంటర్లో భారీ ర్యాలీ నిర్వహించి జర్నలిస్టులపై దొరుకుతున్న దాడులను వెంటనే అరికట్టాలని జర్నలిస్టులను జర్నలిస్టుల పనులంటూ మండిపడ్డారు ¡Se రాబోయే రోజుల్లో జర్నలిస్టు స్పీచ్ ఉండాలి పత్రికా కార్యాలయపై దాడులు ఏదైతే జరుగుతున్నాయో వాటిని అరికట్టే విధంగా చర్యలు తీసుకోవాలి జర్నలిస్టుల హక్కులు కాపాడాలని కోరుతూ మీకు పండిస్తాం మహా టీవీ కార్యాలయంపై బీఆర్ఎస్ కార్యకర్తలు చేసిన దాడిని అప్రజాస్వామికి చర్యగా అమలాపురం ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులందరూ ఖండిస్తున్నాం దీనిలో భాగంగా ఈ రోజు నిరసన తెలుపుతో డిఎస్పీ కార్యాలయంలో జర్నలిస్టులపై జరిగే దాడుల్ని ప్రధానంగా మహాటీవీ కార్యాలయంపై జరిగిన దాడుల్లో దోషులను అరెస్ట్ చేయాలని ప్రధానంగా పత్రికా స్వేచ్ఛను కాపాడాలని కోరుత రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఇటీవల కాలంలో మీడియా సంస్థలపైన మీడియా ప్రతినిధులపైన జర్నలిస్టులపైన దాడులు విపరీతంగా పెరిగాయి తెలుగు రాష్ట్రాల్లో ఖచ్చితంగా ఇటువంటి సంస్కృతి మంచిది కాదు ఏదైతే ప్రజాస్వామ్య ఎవరైనా సరే ఏ రాజకీయ పార్టీలైనా సరే వ్యక్తులైనా సరే సంస్థలైనా సరే ఉద్యోగులైనా సరే వారిపై వచ్చిన ఏదైనా వార్తని వాళ్ళు ఖండించుకునే హక్కు వాళ్ళ నిరసన తెలిపిన హక్కు ప్రజాస్వామ్య ఉంటుంది అటువంటి చర్యలు జరగాలి తప్ప దాడులు అనేది అనైతికం ఇటువంటి దాడులు జరిగినప్పుడు ప్రభుత్వాలు స్పందించాలి మీడియాకి రక్షణ కల్పించాలి ఏదైతే మీడియా రక్షణ వ్యవస్థ ఉందో చట్టాలు చేసి ఇటువంటి దాడులు చేసే వరకు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం తెలంగాణలో జరిగిన దాడులు మరి మహా న్యూస్ పేజ్ జరిగిన దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాము ఎందుకంటే మీడియా వాళ్ళకి స్వేచ్ఛ అనేది తప్పనిసరిగా అవసరము స్వేచ్ఛగా ఉన్నారు కదా అని చెప్పి వాళ్ళు న్యూస్ ఇచ్చారని చెప్పి ఇష్టమైన దాడులు చేస్తే అది ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ప్రజాస్వామ్యానికి భంగం కలగకుండా విలువలు కాపాడుకునే బాధ్యత మన ప్రజాస్వామ్యానికి ఉంది కాబట్టి మరి ఇటువంటి దాడులను తీవ్రంగా ఖండించి ఎవరైతే దాడులు చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించి మళ్ళీ ఇటువంటి దాడులు జరగకుండా మీడియా మీడియా సోదరి సోదరి మీద మరి జనసేన పార్టీ నుంచి మేమందరం కూడా ఈరోజు నిరసన తెలియజేస్తున్నాము జై జై నిన్న హైదరాబాద్లో ఈ బిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు వచ్చి ఈ మహా టీవీ ఛానల్ని ఏదైతే భౌతికంగా దాడి చేయడం జరిగింది ఇది చాలా అవాంఛనీయమైన ఘటన ఎందుకంటే రాజ్యాంగం మనకు కల్పించిన హక్కుల్లో భాగంగా మీడియా అనేది ఇది ఫోర్త్ పిల్లర్ ఈ ఫోర్త్ పిల్లర్ మీద దాడి జరిగిందంటే ఈవేళ ఏదైనా ఇబ్బంది ఉందంటే చట్టంగా ఉన్నాయో చట్టపరంగా మనం చర్యలు తీసుకోవచ్చు మీకు ఏదైనా అవాంఛనీయమైన సంఘటన జరిగినా మేము ఏదైనా లేనిపోని ఆరోపణలు చేసినా కూడా మీరు చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సి చెప్తే ఈవేళ రాజకీయ నాయకులు పెద్ద పెద్ద నాయకులు ఇళ్ళలోకి వెళ్తాం వాళ్ళలో ఉన్న లసుగులు మేము లాగుతాం వాళ్ళు మాట్లాడిన ప్రతి మాట మేము వెంటనే వాళ్ళని బ్లాక్మెయిల్ అని చెప్పేసి ఇవాళ రాజకీయ నాయకులు పెద్ద పెద్ద వాళ్ళకే ఇలాంటి స్వేచ్ఛ లేనప్పుడు ఇంకా సామాన్య ప్రజలకు కూడా ఇలాంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ముందు ముందు జరిగితే ఏ రకంగా జనాలు తట్టుకోగలనేది కూడా మనం ఖండించాక విషయం ఇవాళ ఏదైతే మహా టీవీలో ఈ వార్తలు ప్రచురించడం మీద వాళ్ళందరూ కూడా దాడులు చేయడం జరిగింది ఈ దాడులు చేసిన ఘటన పైన వాళ్ళు వాళ్ళ తప్పులు ఉన్నది కాబట్టి వాళ్ళు దీన్ని మేము ప్రచురించడం జరిగింది దీనిపైన వెంటనే కూడా సాధారణ ప్రజలు అందరూ కూడా మీడియా పూర్తి సపోర్ట్ ఇవ్వాల్సింది కోరుతున్నాను అలాగే ఏదైతే మహా టీవీ పైన జరిగిన దాడిని పూర్తిగా అందరూ కూడా దీన్ని ఖండించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను